ఉత్తమ సమాజ నిర్మాణం కోసం అక్షరయజ్ఞం చేసిన రామోజీరావు చిరస్మరణీయుడని పూతలపట్టు ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ అన్నారు. రామోజీ ఫిలిం సిటీలో కుటుంబ సభ్యులను పరామర్శించారు. రైతు కుటుంబం నుంచి వచ్చిన రామోజీరావు ఎదిగిన తీరు ఎంతో మందికి ఆదర్శమన్నారు. జీవితంలో ఎన్నో సవాళ్లను అధిగమించిన రామోజీ మేరు నగధీరుడని ప్రశంసించారు.
ఉత్తమ సమాజ నిర్మాణం కోసం అక్షర సమరం నడిపించినటువంటి యోధుడు, సమాజం పట్ల బాధ్యతతో పనిచేసినటువంటి ధీరుడు. ఆయన స్ఫూర్తిగా ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ భారతదేశంలో కూడా కొన్ని వేల మంది అక్షర సమరం జరుపుతున్నారు. ఇది సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడే ఒక ఉపకరణంగా మారింది. అప్పుడప్పుడు కారణ జన్మలు వస్తారు. అనేక సవాళ్ళని అధిగమించినటువంటి ఆయన ధీరత్వం ఎంతోమందికి ఆదర్శం. నాలాంటి ఎంతోమంది చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చినటువంటి వారందరూ కూడా ఈరోజు ప్రజాప్రతినిధులుగా కాగలిగారు అంటే ఆయన ధీరత్వం నుంచి నేర్చుకున్నటువంటి అనేక పాఠాలు ఈరోజు మాలాంటి వాళ్ళకు ఉపయోగపడ్డాయి. నాకు దృఢమైనటువంటి విశ్వాసం, నమ్మకం కలిగింది. ఈ ప్రస్థానం ఇంకా మరింత ఉజ్వలంగా ఉంటుందన్నటువంటి నమ్మకం.